నమస్తే, ఏపీ స్పాట్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సిరి. ముందుగా ఏపీ స్పాట్ న్యూస్ లోని ముఖ్యాంశాలు.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో విద్యుత్ సమస్యలపై పోరుబాట కార్యక్రమం నిర్వహించాలని ఆదేశాలతో ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ తలే రాజేష్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుంచి అంబేద్కర్ జంక్షన్ మీదుగా విద్యుత్ ఏడీ కార్యాలయానికి చేరుకుని వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పిందని, విద్యుత్ ఛార్జీలు రెండు నెలల నుంచి పదిహేను వందల యాభై కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా భారం పడినందున ఈ ప్రజా పోరాటం చేస్తున్నామని తలే రాజేష్ అన్నారు. సూపర్ సిక్స్ హామీలలో ఇచ్చిన ప్రతి హామీని కూటమి ప్రభుత్వం నెరవేర్చాలని ఈ సందర్భంగా సూచించారు. ఈ ర్యాలీలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాటను తప్పినందుకు విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని నినాదాలు చేస్తూ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే తలే భద్రయ్య, వైఎస్ఆర్సీపీ నాయకులు, పార్టీ శ్రేణులు, నియోజకవర్గ ప్రజలు పాల్గొన్నారు.